ఇదివరకు నమస్తే తెలంగాణ పేపర్ చదవాలంటే కొంచెం ఇబ్బంది అనిపించేది, కానీ వాస్తవాలని కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వాస్తవాలను బట్టబయలు చేసే ప్రభు ప్రయత్నమే నమస్తే తెలంగాణ చేస్తున్నట్టు అనిపిస్తుంది మనకు. మరి చూద్దాం ఒకసారిగా. రాష్ట్రంలో అందాల పోటీల ఏర్పాట్ల కోసమని ప్రభుత్వం పెడుతున్న ఖర్చు లెక్క దాదాపు రెండు వందల కోట్లు ఖర్చు పెడుతుందట. మళ్ళా అప్పుల రాష్ట్రం అయింది, మా దగ్గర ఏం పైసలు లేవు, నన్ను కోసుకొని తిన్నా కూడా ఇక ఏం చేయా అని రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. హైదరాబాద్లో పైలాన్లు కట్టడం, మూసీలో బోట్లు నడపడం ఎట్లా తెలుసుకునేందుకు టూరిజం శాఖ విదేశాలకు పంపిన పది మంది బృందానికి ఆయన ఖర్చు లెక్క దాదాపు నాలుగు పాయింట్ ఐదు రెండు కోట్లు, అంటే నాలుగు కోట్ల యాభై రెండు లక్షలు ఖర్చు అయిందట. పైలాన్లు కట్టాలి, తర్వాత మూసీలో బోట్లు ఎట్లా నడపాలో పది మంది ట్రైనింగ్ పోయిరట, వాళ్లకు సుమారు నాలుగున్నర కోట్లు ఖర్చు అయింది. అధ్యయనాల పేరిట జిహెచ్ఎంసీ కమిషనర్ మొదలుకొని మున్సిపల్ శాఖ ఉన్నతాధికారి దాకా గత ఏడాదిలో ఏడాదిన్నరలో చేసిన ఖర్చు లెక్క దాదాపు ఇరవై రెండు పాయింట్ సున్నా రెండు కోట్లట అదో ఖర్చు. వంద కిలోమీటర్ల దూరానికి కూడా మంత్రులు గాలి మోటార్లు వేసుకొని రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ఏప్రిల్ ముప్పై వరకు చేసిన సుడిగాలి పర్యటనలకు ఆయన ఖర్చు లెక్క దాదాపు పదిహేడు కోట్ల ఇరవై రెండు లక్షలు అయిందట. ఈ రాష్ట్రం అప్పులలో లేకపోతే ఏముంటుంది? భూభారతి అధ్యయనం కోసం పర్యటనలు చేశానంటూ ఆ శాఖ ఉన్నతాధికారి ఒకరు చెప్పే ఖర్చు లెక్క దాదాపు తొమ్మిది పాయింట్ పదహారు కోట్లు. ఢిల్లీ పర్యటనల కోసం ప్రత్యేక విమానాలు వాడినప్పటికీ కాదని ఎకానమీ క్లాసులోనే వెళ్ళినట్టు చెప్పిన అబద్ధాన్ని లెక్క వేసుకున్న సీఎంకు ఆయన భద్రతా సిబ్బందికి నలభై రెండు సార్లకు ఆయన ఖర్చు లెక్క దాదాపు నలభై ఐదు కోట్ల అరవై ఎనిమిది లక్షలట. ముక్కోటి దేవతల మీద ఒట్టు, ఇవన్నీ దుబారా కానే కావు అని వ్యంగ్యంగా పెట్టింది ఇక్కడ చూడొచ్చు. మరి ఇన్ని కోట్లు ఇవన్నీ వేస్ట్ ఖర్చులే, ఇవన్నీ వేస్ట్ ఖర్చులే. మొత్తం మీద ఈ అందాల పోట్లకు సంబంధించి ఐదు వందల కోట్లు సుమారు ఖర్చు అవుతుందట. ఇవి రాష్ట్ర ప్రభుత్వం మేము పెడతలేమంటారు. రాష్ట్ర ప్రభుత్వం సుమారు రెండు వందల రెండు వందల యాభై కోట్లు పెడుతున్నట్టు సమాచారం మనకు ఇన్వెస్టర్తో పెట్టిస్తుంది. మరి ఈ ఇన్వెస్టర్స్ తోటి అందాల పోటీలకు పెట్టించే బదులు తెలంగాణ రాష్ట్రం ఖజానా నింపుకోవడానికి పెట్టొచ్చు కదా, ఇన్వెస్టర్స్ తీసుకురావచ్చు కదా. జపాన్ పోయిన ఇన్వెస్టర్స్ ఏరి, దావోస్ పోయిన ఇన్వెస్టర్స్ ఏరి, శ్రీధర్ బాబు తిరిగిన ఇన్వెస్టర్స్ ఏరి, ఈ ఇన్వెస్టర్స్ అందరికి ఎక్కడికి పోయిర్రు? మళ్ళీ ఏం చెప్తున్నాడు, నన్ను కోసినా కూడా ఏం రావు అని చెప్తున్నాడు. అంటే ఈ ఇన్వెస్టర్స్ అంతా కూడా ఫేకేనా? అప్పుడు జగన్ చేసిండు ఆంధ్రప్రదేశ్లో, జగన్ ఆ పానీపూరి వేసుకుంటోళ్ళను, తర్వాత ఈ ఏమంటారు చైనీస్ ఫుడ్ వేసుకుంటోళ్ళను, ఫాస్ట్ ఫుడ్ వేసుకుంటోళ్ళను వాళ్ళకి సూట్లు బూట్లు వేసి తీసుకొచ్చి ఏదో క్రియేట్ చేసిండు. మరి గట్లే మీరు కూడా జపాన్ పోయి దావోస్ పోయి అట్లా క్రియేట్ చేసుకొని వచ్చిరా?